హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే భోగి రోజు మొత్తం వీడియో చేస్తున్నాను. భోగి తెల్లవారుజామున 4కి లేసాము, మంటలు అప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. అప్పటికే మా వీధిలో స్టార్ట్ చేశారు 4కే, మేము ఇప్పుడే మండిస్తున్నాము. భోగి మంటలు చూడండి, భోగి మంటలు మొత్తం తీశాను. ఎలా చేశారు మా బాగుంటుంది అన్నమాట. మేమేంటంటే ఎప్పుడు భోగి రోజు, భోగి ముందు రోజే ముగ్గులు కూడా వేసుకునే వాళ్ళం నైటే. అప్పుడు లేచి గుమ్మాలు బోధించుకొని ఇంక భోగి మంటలు వేసుకునే వాళ్ళం. ఈసారి ఏంటంటే భోగి మంటలు వేసుకున్నాక ముగ్గులు వేసుకున్నాం, ఎందుకంటే నైట్ వేస్తే కుక్కలు పాడు చేస్తున్నాయని. ఇంకా ఇవేంటంటే ముందు రోజే, అదే భోగికి ముందు రోజు మేమేం చేస్తామంటే ఇంట్లో చెత్త దాచిపెట్టి ఇల్లు సర్దుకున్న కాగితాలు అట్టపెట్టెలు అన్నీ ఇంట్లో చెట్లు కొట్టేసినవి అవన్నీ రెడీ చేసుకొని బయట పెట్టుకుంటాం. ముందు రోజు పగలు అంత ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటాం కదా, అవి బయట పెట్టుకొని మధ్యాహ్నం ఇంక ఇల్లు సాయంత్రం కడిగి క్లీన్ చేసుకొని పొలి కొమ్మలు పెట్టుకుంటాం అన్నమాట. అంటే పొలి కొమ్మలు అంటే ఇప్పుడు వాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలీదు. మేమేంటంటే ఏమన్నా చెట్లు ఉన్నా పొలాలు ఉంటే పొలాలలో పెట్టేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే చెట్లు గుమ్మాల ముందు జిల్లెడ కొమ్మలు, రాయి పొలి కొమ్మలు పెట్టుకుంటాం గుమ్మాల ముందు. పొలాలు అప్పుడు పొలాలు ఉన్నోళ్ళు సాయంత్రం పోయి పొలి కొమ్మలు చేలో పెట్టుకొని వచ్చేవాళ్ళు. మనకు చెట్లు ఉన్నాయిగా చెట్లలో పెట్టుకుంటాం అన్నమాట. అంటే పొలి పోకుండా అని అన్నమాట. ఇప్పుడు మాదైతే వేసాము భోగి మంట. అందరివి తీస్తున్నాను. తీసి అంటే అక్కడ దగ్గరికి పోయి తీయలేదు, కానీ ఇక్కడే ఉండి మా వీధిలో ఎలా భోగి మంటలు జరుగుతున్నాయో చూడండి అని. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి చిన్న కాగితాలైనా పెట్టి, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా చిన్న కాగితాలు కానీ అట్ట ముక్కలైనా పెట్టి భోగి మంట అనేది వేసుకుంటారు. ఇంకా వీళ్ళు కూడా ఇప్పుడే దిగి వచ్చి 5కి ఇంకా ఇల్లు వేస్తున్నారు, స్టార్ట్ చేశారు. అదిగో ఇల్లు భోగి మంటలు వేసారు ప్రగతి వాళ్ళు కూడా వేసి ఇంక ఎదురు వస్తున్నారు ఒకరికొకరు. ఇంకా ఈ భోగి మంట అయిపోయిన తర్వాత నీళ్ళు చల్లేసి భోగి కుండల ముగ్గు వేశారు. భోగి కుండల ముగ్గులు కూడా ఉన్నాయి. భోగి పండ్ల వీడియో కూడా ఉంది, రేపు పెడతాను. పిల్లలకి మా బజార్లో చిన్నపిల్లలకి భోగి పండ్ల వీడియో కూడా ఉంది, పెట్టేస్తాను. భోగి పండ్లు పోసారనమాట. ఇంక ఇప్పుడు మా మను పొద్దున్నే అయిపోయిన తర్వాత భోగి మంట, మేమేంటంటే భోగి మంటలో అందరిమీ బజార్ మొత్తం గిన్నెల్లో నీళ్ళు పెట్టి ఆ నిప్పుల మీద పెట్టేసాం. అంటే కర్రలు ఉన్నాయి కదా, ఆ నిప్పులు ఉన్నాయి కాబట్టి కాగితాలు వాటి మీద అయితే కుదరదు, కానీ పిడకలు వేసుకునే వాళ్ళంట. మనకు పిడకలు లేవు కాబట్టి కర్రలు అవన్నీ పెట్టాంగా. నిప్పు కనుకలు ఉన్నాయి కదా, వాటి మీద నీళ్ళు పోసుకుంటే మంచిది కదా. ఇది ఏంటంటే శాస్త్రం ప్రకారం కూడా చాలా మంచిది. ఆ పొగ అంతా బాగుంటుందని చెప్పి ఆరోగ్యపరంగా అంత తెలియదులే కానీ మనకి చెప్పడానికి, అందుకని భోగి నీళ్ళు అనేది దాని మీద పెట్టుకున్నాం. అందరం పెట్టుకున్నాం బజార్ మొత్తం చిన్న చిన్న గిన్నెల్లో మొత్తం. అది కూడా ఒక వీడియో పెట్టాను. దూరంగా ఉన్నాయి చిన్న చిన్న గిన్నెల్లో చూడొచ్చు. మా ముగ్గు అయితే ఇలా అయింది. చుట్టుపక్కలంతా చెరుకు గళ్ళే వేసేస్తుంది. ఏమంటే ఇంకా అమ్మాయి కాంపిటీషన్కి వెళ్తూ ఈ ముగ్గులు కాంపిటీషన్కి ఇంకా ఎక్కువ ఓపిక ఉండటం లేదు ఇంటి ముందు పెద్ద పెద్దవి తీర్చేయటానికి. అదీగాక రోజు 3 రోజులు ఏంటంటే ఎక్కువసేపు ఉంచడానికి లేదు. ఉదయాన్నేసి సాయంత్రానికి జిమ్మి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే వేసుకోవాలి కాబట్టి మనకి ఇలా చేసుకోవాలి తప్పదు.
ఉండదు.
సింపుల్గా వేసుకుంటే చాలులే అని ఏమేసిందంటే ఇస్త్రాకు వేసింది.
అయినా సరే
పెద్ద ఇస్త్రాకు అంటే అరిటాకు వేసింది. అరిటాకు పైన ఫ్రూట్స్ పెట్టింది. మోడల్ ఏంటంటే ఫ్రూట్స్ పెట్టేసి అరటిపళ్ళు, ద్రాక్ష, యాపిల్స్ అవి పెట్టి దానిపైన భోగి కుండలు పెట్టింది. వాటిపైన చెరుకు గళ్ళు పెట్టింది అన్నమాట. మా ముగ్గు అయితే ఇలా వేసుకున్నాము. ఇంతవరకు చెరుకు గడలకి చుట్టూరు ఇంక ఇదేమో చెరుకు గళ్ళకి రాదా అంత వైట్ వేసుకుంది. భోగి కొండలకు రెడ్ వేసేసింది. ఇప్పుడు చెరుకు గళ్ళకి చెరుకు కలర్ వేసేసి ఆకులకి ఇది పెట్టింది.
మరి
ఇది ప్రగతి వాళ్ళ ముగ్గు అనమాట.
రెండు కొండలు కలిపి
ఇది అన్ని ముగ్గులు వేసి తీశాను ఉదయాన్నే ఒకసారి.
మూల
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ముగ్గు. అందరం భోగి కొండలే, కాకపోతే మోడల్ మారుస్తూ ఉంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటూ ఉంటారు అన్నమాట.
చేస్తావులేమ్మా.
ఇది ఎదురు, ఇది మా పార్వతి ముగ్గు. ఇంకా పక్కన ఇంకొక ముగ్గు తీశాను. ఇంతవరకు తీసాను. అంత వీధంతా తిరగలేదు, ఆ టైంలో తిరగలేములేని. ఇది ఒక్కసారి చూడండి గిన్నెలు, అన్ని గిన్నెలు అందరి ఇళ్ళ ముందు భోగి మంటలకి పెట్టేసాం. అదో చూడండి ఒకసారి, ప్రతి ఇంటి ముందు ఆ భోగి కుండల మీద నీళ్ళు పెట్టుకొని నీళ్ళు. ఇంకా ఇది అయిపోయింది.
మా ఇంటి
అయిపోయిన తర్వాత ఆ రోజు అంతా హడావుడి అనమాట. మా అమ్మాయి ఏంటంటే ముగ్గులు కాంపిటీషన్కి వెళ్తుంది కాబట్టి హడావుడిగా ఉన్నాం.
గుమ్మడికాయ
పులగం వండాను. పులగంతో పాటు పచ్చడి చేశాను.
ఒక కాయ చేసుకుంటే మా పార్వతి సగం, నాకు సగం, అంటే మా మరదలు.
పచ్చడి చేసి పులగం, పచ్చడి, గుమ్మడికాయ.
అంటే నేను తినలేను కాబట్టి సగం సగం.
గుమ్మడికాయ ఏంటంటే సగము మా పార్వతి చేసి సగము నాకు సగం పంపిస్తే ఇంక నేను ఆ సగం వండాను.
పార్వతి కానీ గుమ్మడికాయ. భోగి మా ఊర్లో ఈ విధంగా ఇంకా కొంతమందికి ఎలా చేస్తారో తెలియదే కానీ ఇక్కడైతే మా ఏరియాలో అంతా భోగి పండుగకు
ఏమంటే ఎప్పుడు మా బెల్ట్లో మా ఏరియా మొత్తంలో ఇవి ప్రకాశంలో ఎక్కువ గుమ్మడికాయ మాత్రం అందరూ వండుతారు. కొంతలెక్క తెలంగాణ అటు మాత్రం భోగి రోజు మాంసం వండుకుంటారు అంట, కానీ మేము వండం, కనుమ రోజు మాత్రమే.
గుమ్మడికాయ పచ్చడితో పచ్చడి, పచ్చడి చేసుకుంటాం, పులగం
ఈ భోగి రోజు మాత్రం ఖచ్చితంగా పెసరపప్పు కానీ అలసంద పప్పు కానీ వేసి మంచిగా పులగం వండుకుంటాం.
భోగి రోజు. కొత్త పండుగ రోజు సంక్రాంతి రోజు అది ఎవరి ఇష్టం.
పులగంలోకి ఎవరికి నచ్చిన పచ్చడి వాళ్ళు చేసుకుంటారు.
గుమ్మడికాయ వండుకోండి. ఈ మూడు కంపల్సరిగా చేసుకుంటాం. ఇంకా పిండి వంటలు అంటే అవి ముందు నుంచే చేసుకుంటాం కాబట్టి అరిసెలు, చక్రాలు, చెక్కలు ఎవరికి నచ్చింది అది. పులగం, పచ్చడి, నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పులగం, పచ్చడి, నెయ్యి, గుమ్మడికాయ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
మా భోగి స్పెషల్ అందరూ ఇలానే చేసుకుంటారు అన్నమాట.
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకున్నాం మేము భోగి రోజు అయితే.
పచ్చడి ఎవరైనా చేసుకుంటారు, గుమ్మడికాయ వండుకొని.
సాయంత్రం వచ్చి భోగి పళ్ళు, పిల్లలకు భోగి పండ్లు పోసేది ఉంది. ఆ వీడియో మాత్రం రేపు పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.